సనాతన సౌరభాలు గ్రంథం నుండి 1. మరణించిన తరువాత జీవుని స్థితి 2. పితృకర్మల గురించిన వివరణ. మరణం తరువాత జీవాత్మ పరిస్థితి. ఈ లోకంలో ప్రతి మనిషి శాశ్వతంగా ఉండిపోతాననే అనుకుంటాడు. పుట్టిన క్షణం నుండి ప్రతిక్షణము తన ఆయుష్ తగ్గుతూనే ఉంటుందని తెలియదు. వేసే ప్రతి అడుగు మృత్యువు వద్దకే అని తెలియదు. తనకు ఉన్న ఆయుర్దాయం ఎంతో తెలియదు. కుటుంబము, సంసారము అంటూ బంధాలు, అనురాగాలు పెంచుకుంటూనే ఉంటాడు. అకస్మాత్తుగా మరణం సంభవించేసరికి జీవాత్మ తట్టుకోలేకపోతుంది. శరీరంలో జీవం పోగానే దానిని భౌతిక కాయం అంటారు. జీవాత్మ మళ్లీ శరీరంలోకి ప్రవేశించే ప్రయత్నాలు చేస్తుంది. నేను ఇక్కడే ఉన్నాను అని అరుస్తుంది. జీవాత్మకు తన భౌతిక కాయం వద్ద రోదిస్తున్న వారందరూ కనిపిస్తుంటారు. వారి రోదనలు వినిపిస్తుంటాయి. కాని వాళ్లకు జీవాత్మ కనిపించదు, జీవాత్మ గోడు వినిపించదు. అంతిమ ప్రయాణం మొదలవగానే జీవాత్మకు దుఃఖం ఆగదు. తన దేహం నాశనమయ్యే సమయం సమీపిస్తుందని రోదిస్తూ భౌతిక కాయంలో ప్రవేశించడానికి ప్రయత్నిస్తుంది. దహనం లేక ఖననం జరిగిన తరువాత జీవాత్మ ఇంటికే వచ్చేస్తుంది. పెద్ద కర్మ అయిన వరకు ఇంటిలోనే ఉండి తను జీవించినంతకాలం ప్రేమించి పోషించిన వారు తన పట్ల ప్రవర్తిస్తున్న తీరు చూసి హతాశుడవుతుంది. ఇటువంటి వారి కోసమా ఇన్నాళ్లు పాటుపడింది అని విచారిస్తుంది. మన సాంప్రదాయాల ప్రకారంగా చేయబడిన అపరకర్మ విధులు ఆ జీవాత్మను యమలోకము తరువాతనున్న వైతరణి నదిని దాటించి స్వర్గములో ప్రవేశించే సంకల్పముతో శ్రద్ధగా నిర్వహించాలి. అది అందరి బాధ్యత. అంతిమయాత్ర జరుగుతున్నప్పుడు శవాన్ని చూసి చీదరించుకోవడము, అసహించుకోవడము చేయకూడదు. ఆ జీవాత్మకు శాంతి కలగాలి, ఉత్తమ గతులు కావాలి అని ప్రార్థించాలి. వేరే విధంగా ప్రవర్తించి దోహకంలో ఉన్న జీవాత్మ దృష్టిలో పడి లేనిపోని చిక్కులు తెచ్చిపెట్టుకోకూడదు. పితృదేవతల ఆరాధన. మన విశ్వాసం ప్రకారము జీవితం అంటే కేవలం జీవించి ఉన్నప్పటికే పరిమితమయ్యేది కాదు.
మరణం తరువాత కూడా జీవితము ఉంటుంది. నిన్నటి వరకు మనలానే మానవరూపములో మన మధ్య జీవించిన తల్లిదండ్రులు, ఇతర పెద్దలు మరణం అనంతరము దైవత్వము పొందుతారు. వారినే పితృదేవతలు అంటారు. తమ సంతానము తమకు చేయవలసిన విధులన్నీ సక్రమముగా చేస్తుంటే వారు ఎంతో సంతోషముతో ప్రసన్నులై కోరుకున్న వరాలన్నీ ప్రసాదిస్తారు. చనిపోయిన వారికి పితృలోకము పేరుతో ప్రత్యేకమైన లోకము ఉంటుందని చెప్పడము మన సాంప్రదాయంలో గమనించదగిన విశేషము. వారిని ఉద్దేశించి చేసే కర్మను శ్రాద్ధం అంటారు. అలా అనడములో కూడా ఎంతో అర్థము ఉంది. శ్రాద్ధము అంటే శ్రద్ధతో చేయవలసినది, ఎంతో పవిత్రముగా నిర్వర్తించవలసినది. పితృదేవతల కోసము చేసే విధులనే శ్రాద్ధమన్నారంటే దానికి విశేష ఫలితాలు ఉంటాయి. జీవుడు దేహము విడిచి మళ్లీ తల్లి గర్భములోనికి ప్రవేశించే వరకు కొంత శుద్ధి జరగవలసి ఉంటుంది. అప్పుడే ఆ జీవి ఉత్తమ జన్మను పొందుతాడు. అదే శ్రాద్ధ కర్మ. పుష్కరాలలో శ్రాద్ధకర్మ ఒక ముఖ్య భాగము. శరీరము ఏర్పడడానికి కారణము మనము చేసిన పూర్వకర్మల ప్రభావమే. ముందు జన్మలో మన మనసును బలముగా అంటిపెట్టుకుని ఉన్న మంచి చెడు లక్షణాలన్నీ తర్వాతి జన్మకు కూడా సంక్రమిస్తాయి. చెడు లక్షణాలను తొలగించి శుద్ధి చేయడానికే శ్రాద్ధకర్మ ఉపయోగపడుతుంది. మందు వేస్తే రోగము పోయినట్టే పాపకర్మలు కూడా శ్రాద్ధకర్మను పద్ధతిగా ఆచరిస్తే నాశనము అవుతాయి. ఆగస్టు 2003 కుముదం స్పెషల్. పితృదేవతలు అమరులే. పితృదేవతలు అందరూ అమరుల వంటివారే. అయితే దేవతలు ఉత్తర దిశలో నివసించుచున్నారు. పితరులు దక్షిణ దిశలో తమ నివాసమును ఏర్పరచుకున్నారు. పరమపదించిన బంధువులకు అతిభక్తితో శ్రాద్ధకర్మలు ఆచరించి నందువల్ల పితరులకు అమిత ఆనందము కలుగుతుంది. అందువల్ల పితృదేవతలు శ్రాద్ధకర్మలు ఆచరించిన వారికి అందరికీ ఐహిక సుఖాలే కాక ఉత్తమమైన పుణ్యగతిని ప్రసాదిస్తున్నారు. మానవులకే కాక సుర, అసుర, గరుడ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుషాదులు అందరికీ పితృదేవతలు పూజనీయులే. శ్రాద్ధ కర్మలు తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడం కోసమే మాసికాలు, ఆబ్దికాలు నిర్దేశించబడ్డాయి. మాసికం అంటే మరణించిన సంవత్సరంలోపు ప్రతి నెల వారికి వారు మరణించిన తిథినాడు జరిపించేదే మాసికం. ఆబ్దికం అంటే ప్రతి సంవత్సరం ఏ తిథినాడు వారు మరణించారో ఆ తిథినాడు జరిపించేదే ఆబ్దికం. అంటే నెలకొకసారి, సంవత్సరానికి ఒకసారి కర్మలను శాస్త్రీయంగా జరిపించడం మన విధి. అంటే మనం ఆ తిథినాడు అందించిన ఆహారాదులు పిండ ప్రదానం మాసికం అయితే నెల వరకు, ఆబ్దికం సంవత్సరీకం అయితే సంవత్సరం వరకు పితృదేవతలకు సరిపోతాయని శాస్త్రవచనం. పితృదేవతలను ఉద్దేశించి చేసే కర్మలను శ్రాద్ధ కర్మ అంటారు. అంటే శ్రద్ధతో చేయవలసింది అని అర్థము.
మనము శ్రాద్ధ కర్మలు చేయనప్పుడు పితృదేవతలు వాయు రూపమున వచ్చి భోజనమును స్వీకరించెదరు. సంక్రాంతినాడు పితృకర్మలు జన్మనిచ్చి పోషించి పెంచి తప్పటడుగుల దగ్గర నుండి తప్పు అడుగుల వరకు సరిదిద్ది పెద్దజేసి విద్యాబుద్ధులు నేర్పించి మనల్ని మనుషులుగా సమాజంలో నిలబెట్టిన తల్లిదండ్రులు మరణించిన తరువాత వారికి శ్రాద్ధకర్మలు తప్పనిసరిగా చేయాలా అంటే చేయాలి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వర్ణాల వారు ప్రతి సంవత్సరము తల్లిదండ్రులు మరణించిన తిథుల ప్రకారం సంవత్సరికాలు పెడుతుంటారు. శూద్ర వర్ణాల వారు ఎక్కువగా సంక్రాంతికి పెద్దలను స్మరించుకుని బట్టలు పెట్టేవారు. కానీ ఇప్పుడిప్పుడు వారిలో చాలామంది అవగాహనతో పెద్దల తిథుల బట్టి పితృకార్యాలు చేస్తున్నారు. ఇది శుభపరిణామం. సంక్రాంతికి పెద్దలను స్మరించుకొని పూజించుకోవడం ఎందుకంటే సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించేది పుష్యమాసంలో కాబట్టి. ఉత్తరాయణ పుణ్యకాలం కూడా ఇప్పుడే ప్రారంభమవుతుంది. కనుక ఇప్పుడే స్వర్గద్వారాలు తెరుస్తారని, మరణించిన వారికి ఈ పుణ్యకాలంలో స్వర్గప్రాప్తి కలుగుతుందని శాస్త్రవచనం. స్వర్గద్వారాలు తెరిచే సమయంలోనే సంక్రాంతి వస్తుంది. కాబట్టి భోగినాడు పితృదేవతలను పూజించే సాంప్రదాయం వచ్చింది. మాతా పితృకర్మలు మనకోసం భగీరథుని కథ మనకు తెలుసును. తన పూర్వీకులు పుణ్యలోకాలకు వెళ్లలేక అల్లల్లాడడము చూసి తపస్సు చేసి గంగను భూలోకానికి తెచ్చి తన పితృదేవతల మీదుగా గంగను ప్రవహింపజేసి వారికి పుణ్యలోక ప్రాప్తి కలిగించాడు. మనము మరణించిన తల్లిదండ్రులతో పాటు పితృదేవతలకు శ్రాద్ధకర్మలను సక్రమంగా ఆచరించకపోతే మనం మరణించిన తరువాత మన ఆత్మలకు పుట్టగతులు ఉండవు. సాధకుడు మానవుల పితృదేవతల దేవతల కాలమానము మానవుల యొక్క శుక్లపక్షము పాడ్యమి నుండి పౌర్ణమి వరకు పితృదేవతలకు ఒక పగలు, కృష్ణపక్షము పాడ్యమి నుండి అమావాస్య వరకు ఒక రాత్రి, అనగా మానవులకు ఒక మాసము పితృదేవతలకు ఒక దినము అగును. అందుచేతనే ప్రతి అమావాస్య నాడు పితృతర్పణము పిండ ప్రదానము చేయుటకు కారణము. మరణించిన పిదప ఒక సంవత్సరము వరకు ప్రతి నెల అమావాస్య నాడు చేసిన పితృతర్పణము పితృదేవతలకు నిత్యము ప్రతిదినము అన్నమైడినట్లుండును. మానవుల యొక్క ఉత్తరాయణపు 6 మాసములు దేవతలకు ఒక పగలు, దక్షిణాయనపు 6 మాసములు ఒక రాత్రి. అనగా మానవులకు ఒక సంవత్సరకాలము, దేవతలకు ఒక దినము. అందుచేతనే సంవత్సరమునకు ఒక పర్యాయము ఉత్సవములు జరుపుతున్నారు. ఆ విధముగా చేయుట వలన దేవతలకు నిత్యము ప్రతిదినము పూజలు జరిపించినట్లుండును.
ఆశ విజ్ఞాన విశిష్టత విశ్వే దేవతలు పూర్వము దక్షుని పుత్రిక ధర్మదేవుని యొక్క పత్ని అయిన విశ్వ యొక్క గర్భము నుండి క్రతు, దక్ష, సత్య, వసు, ధూళి, రచన, పురూరవ, ఆర్ధ్రువ, కాల, కామ అను 10 మంది పుత్రులు జన్మించిరి. వీరినే విశ్వే దేవతలు అందురు. వీరు పెరిగి పెద్దవారు అయిన తరువాత హిమాలయములకు పోయి తపస్సు ప్రారంభించిరి. వీరి ఉగ్ర తపస్సునకు పితృదేవతలు బ్రహ్మ కూడా ప్రత్యక్షమయి వరము కోరుకోమనగా విశ్వేదేవతలు మానవులు పితరులకు పెట్టు శ్రాద్ధములందు మాకు భాగము కావలెనని కోరుకొనిరి. బ్రహ్మ పితృదేవతలు అదే విధముగా వరమునిచ్చిరి. అది మొదలు ఈ విశ్వే దేవతలు శ్రాద్ధ భాగమును పొంది శ్రాద్ధమును రక్షించుచు అన్నాది పదార్థములను పితరులకు అందించుచు ఉండిరి. ఈ విశ్వే దేవతల యొక్క సహాయముతో పితృ పితామహులు శ్రాద్ధములో అర్పించబడిన వస్తువులను గ్రహించి తృప్తి పొందుదురు. కాబట్టి ఈ విశ్వేదేవతలను శ్రాద్ధకాలములో తప్పక పూజించి శ్రాద్ధకర్మను సఫలము చేసుకొనవలెను. బ్రహ్మాండ పురాణము చతుర్వర్గ చింతామణి గ్రంథములు, సప్తగిరి, ఆగస్టు 1994.